Stylish star Allu Arjun నటించిన latest movie Duvvada Jagannadham box office దగ్గర 12 రోజులకు గాను టోటల్ వరల్డ్ వైడ్ గా 67 కోట్ల షేర్ ని వసూలు చేసి సంచలనం సృష్టించింది. కానీ అందులో మొదటి వారంలోనే సినిమా 63 కోట్లు షేర్ కలెక్ట్ చేయడంతో రెండో వారం మీద భారీ ఆశలు పెట్టుకున్న వాళ్లకు షాకిస్తూ సినిమా కలెక్షన్లు మందగించాయి. కాగా ఇప్పుడు 13వ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా కొంచెం బెటర్ గానే పర్ఫామ్ చేసినట్లు సమాచారం. రోజు ముగిసే సమయానికి రెండు తెలుగు రాష్ట్రాలలో 35 లక్షల నుండి 40 లక్షల వరకు షేర్ వసూలు చేసినట్లు ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కానీ సినిమా బిజినెస్ 80 కోట్లను టచ్ చేయడం, క్లీన్ హిట్ కి 81 కోట్ల దాకా వసూలు చేయాల్సిన అవసరం నెలకొనడంతో విజయానికి మరో 14 కోట్ల వరకు షేర్ కలెక్ట్ చేయాల్సిన అవసరం నెలకొంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే సినిమా ఓవరాల్ గా 70 కోట్ల లోపే ముగిసే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఏం జరుగుతుందో తెలియదు. కానీ 13 రోజుల టోటల్ వరల్డ్ వైడ్ కలెక్షన్లు మాత్రం 67.5 కోట్ల లోపు ఉండటం ఖాయంగా కనిపిస్తుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.